తెలుగుదేశం జనసేన మధ్య ఎట్టకేలకి సీట్ల పంపకాల వ్యవహారం తేలింది. నూట పద్దెనిమిది మంది అభ్యర్థుల తొలి జాబితాని విడుదల చేశారు. ఇందులో తొంభై నాలుగు నియోజకవర్గాల్లో TDP, ఇరవై నాలుగు చోట్ల జనసేన అభ్యర్థుల పేర్లు ఉన్నాయి. అయితే తమ పార్టీకి ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు లోక్సభ స్థానాల్ని మాత్రమే కేటాయించడం పట్ల జనసేన కేడర్ భగ్గుమంటోంది. అనేక చోట్ల పార్టీ నాయకులు రాజీనామాలు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ జెండాల్ని తగలబెడుతున్నారు. నారా లోకేష్ ని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు ఆడిన డ్రామాగా విమర్శిస్తున్నారు. ఇక ఈ పరిణామాలపై సోషల్ మీడియాలో Janasena party అభిమానులు రియాక్ట్ అవుతున్నారు. ఏకంగా పవన్ కళ్యాణ్ ట్యాగ్ చేస్తూ తమ అభిప్రాయాల్ని నిర్భయంగా చెప్తున్నారు జన సైనికులు. వాళ్ళ అభిప్రాయం ఏంటంటే జనసేన పార్టీకి గౌరవప్రదమైన సీట్లని కేటాయించాల్సి ఉంటుందని తేల్చి చెప్పారు. అలా జరగకపోతే వచ్చే ఎన్నికల్లో TDP కూటమి గెలిచే అవకాశం లేదని స్పష్టం చేస్తున్నారు. Janasena party అభ్యర్థులు లేని నియోజకవర్గాల్లో ఓట్లు బదిలీ కావాలి అంటే ఖచ్చితంగా జనసేన సీట్ల సంఖ్యని పెంచక తప్పదని పేర్కొంటున్నారు. జనసేన పార్టీకి గౌరవప్రదమైన స్థానాల్ని కేటాయించడం ఒక్కటే కాదని పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కి అధికారంలో వాటా సైతం ఇవ్వాల్సి ఉంటుందని కొంతమంది జనసేన అభిమానులు సోషల్ మీడియాలో డిమాండ్ చేస్తున్నారు. TDP జనసేన కూటమి ప్రభుత్వంలో తమకి ప్రాధాన్యత కల్పించాల్సిన అవసరం ఉంటుందని, ఆ మేరకు ముందుగానే హామీ ఇవ్వాల్సి ఉంటుందని తేల్చి చెప్తున్నారు. సీట్ల పంపకాల వ్యవహారంలో చంద్రబాబు దిగి రావాలని అంటున్నారు. జనసేనకి నలభై సీట్లైనా కేటాయించాలని, లేకపోతే కూటమి గెలిచే అవకాశమే లేదని పునరుద్ఘాటిస్తున్నారు. నలభై సీట్లైనా ఇవ్వకపోతే కాపుల నుంచి ఓట్లు TDP కి ఎట్టి పరిస్థితుల్లో కూడా బదిలీ కాదని పేర్కొంటున్నారు. పరిస్థితి ఇలానే ఉంటే గోదావరి జిల్లాల్లో ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో కాపులు TDP కి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓట్లు వేయబోరని జన సైనికులు తీవ్ర మనోవేదనలో ఉన్నారని వారి అభిప్రాయం తెలుపుతున్నారు.